2026 మేష రాశి ఫలాలు. 2026 సంవత్సరం మేషరాశివారికి పురోగతి, బాధ్యత, ధైర్యం మరియు జీవితంలో కీలక మార్పులు తీసుకువచ్చే శక్తివంతమైన సంవత్సరం. గురు, శని, రాహు, కేతువు సంచారాలు మీ వృత్తి, ఆర్థికం, కుటుంబం మరియు మానసిక స్థితిపై బలమైన ప్రభావం చూపుతాయి మరియు కొత్త లక్ష్యాలు జీవితంలోకి వస్తాయి. మీలోని ధైర్యం మరియు నిర్ణయశక్తి మరింత పెరుగుతుంది. గురు ఫలితం: గురు రెండవ భావంలో సంచారం చేయడం వల్ల ధనప్రాప్తి బలపడుతుంది. కుటుంబంలో ఐక్యత, శాంతి మరియు ఆనందం పెరుగుతాయి. మాటకు విలువ పెరుగుతుంది. పొదుపు మరియు ఆర్థిక స్థిరత్వం మెరుగుతాయి. వ్యాపారంలో లాభాలు కనిపిస్తాయి. శని పదవ భావంలో సంచారం చేయడం వల్ల ఉద్యోగంలో పెద్ద బాధ్యతలు వస్తాయి. ప్రమోషన్, కొత్త పాత్ర లేదా స్థిరమైన ఉద్యోగ స్థితి లభిస్తుంది. ఆలస్యంగా అయినా శని ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తాడు. కష్టానికి తగిన గౌరవం దక్కుతుంది. రాహుకేతు ఫలితాలు: రాహు ద్వాదశ భావంలో ఉండటం వల్ల విదేశీ అవకాశాలు, కొత్త అనుభవాలు మరియు కొత్త విషయాలు నేర్చుకునే అవకాశం లభిస్తుంది. ఖర్చుల విషయంలో జాగ్రత్త అవసరం. కేతు ఆరో భావంలో ఉండటం వల్ల పోటీలు, కేసులు, శత్రువులపై విజయాలు సాధిస్తారు. త్రైమాసిక ఫలితాలు: జనవరి నుండి మార్చి. ఉద్యోగంలో పురోగతి, ఆదాయం పెరుగుతుంది. కుటుంబంలో మంచి వార్తలు, మానసిక స్థిరత్వం ఉంటుంది. ఏప్రిల్ నుండి జూన్ గురు ప్రభావం బలంగా ఉంటుంది. కొత్త ఉద్యోగ అవకాశ, వేతన పెరుగుదల లేదా వ్యాపార లాభం. ఖర్చులను నియంత్రించడం అవసరం. జూలై నుండి సెప్టెంబర్ శని ప్రభావంతో పని భారం ఎక్కువ, అలసట మరియు ఒత్తిడి రావచ్చు. కానీ ఉద్యోగ ఫలితాలు స్థిరంగా ఉంటాయి. అక్టోబర్ నుండి డిసెంబర్ సంవత్సరంలోని అత్యుత్తమ కాలం. ప్రమోషన్, ధనలాభం, వివాహ వార్తలు, సంతానం యోగం, స్థిరాస్తి కొనుగోలు వంటి శుభ ఫలితాలు లభిస్తాయి. ఉద్యోగ ఫలితాలు: 2026 మేషరాశివారికి ఉద్యోగ రంగంలో పెద్ద ఎదుగుదల, ఉన్నతాధికారుల నమ్మకం, కీలక ప్రాజెక్టులు, విదేశీ అవకాశాలు, వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు, లాభాలు మరియు వ్యాపార విస్తరణ. ధనం మరియు ఆస్తి ఆదాయం పెరుగుతుంది. భూమి, ఇల్లు లేదా వాహనం కొనడానికి మంచి సంవత్సరం. మధ్యలో ఖర్చులు ఉన్నా చివరికి ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. ప్రేమ మరియు వివాహం: సంబంధాలలో అర్థం చేసుకోవడం పెరుగుతుంది. అవివాహితులకు మంచి పరిచయాలు వస్తాయి. దాంపత్యంలో శాంతి మరియు సంతోషం. సంతానం యోగం బలంగా ఉంటుంది. కుటుంబంలో ఆనందం, ఐక్యత మరియు శుభకార్యాలు. పెద్దవారి ఆరోగ్యం మెరుగుతుంది. ఇల్లు మార్పు లేదా రీనోవేషన్ జరిగే అవకాశం. విద్య మరియు విద్యార్థులు: విద్యలో పురోగతి, పోటీ పరీక్షల్లో విజయం, ఉన్నత విద్య మరియు విదేశీ చదువులకు అనుకూల సంవత్సరం. స్కాలర్షిప్ అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం: అలసట, తలనొప్పి, నరాల ఒత్తిడి రావచ్చు. యోగా, ధ్యానం, సరైన ఆహారం అవసరం. సంవత్సరం చివరికి ఆరోగ్యం మెరుగుతుంది. పరిరక్షణలు: శని కోసం నువ్వుల నూనె దీపం వేయండి. గురు కోసం పసుపు దానం చేయండి. రాహుకేతువు కోసం నాగదేవత పూజ. ప్రతిరోజు హనుమాన్ ప్రార్థన చేయండి. సారాంశం: 2026 మేషరాశివారికి వృత్తి విజయాలు, ధనలాభం, కుటుంబం ఆనందం మరియు జీవితంలో గొప్ప ఎదుగుదల తీసుకువచ్చే సంవత్సరం. క్రమశిక్షణతో ముందుకు సాగితే విజయాలు ఖచ్చితంగా లభిస్తాయి.